ముఖ్యమంత్రి గారి భార్య ఆరోగ్యం మరింత క్షీణించిందని ఆస్పత్రి వర్గాలు తెలియజేశాయి ఆక్సిజన్ తో ఊపిరి తీసుకుంటున్న ముఖ్యమంత్రి సతీమణి కోమాలోకి వెళ్లే ప్రమాదం ఉందని డాక్టర్లు చెప్తున్నారు ఆశయం గొప్పదే అమ్మా గొప్పదే మాట్లాడు ఎవరో హలో డాడీ అమ్మ విజయ మమ్మీని చూడాలి డాడీ నన్ను ఎవరు కిడ్నాప్ చేయలేదు డాడీ కామన్ మ్యాన్ నా ఫ్రెండే కామన్ మ్యాన్ అసలు పేరు మహేష్ డాడీ తన కాలేజ్ లెక్చరర్ అతని భార్య నా ఫ్రెండ్ డాడీ మహేష్ కుటుంబానికి మీ రాజకీయ నాయకులే వాళ్ళ స్వార్థం కోసం అన్యాయం చేశారు గడి ఎవరికి ఓటు ఇవ్వండి అదేంటండి ఎవడొచ్చిన ఏం మిగుతాడండి ఎలక్షన్స్ మూడు రోజుల ముందు తిరుపతి వెళ్తాం ఎలక్షన్స్ అయ్యేంత వరకు అక్కడే ఉండి తిరిగి వచ్చాక సీఎం ఎవరైరో టీవీలో చూస్తాం ఆకలి అయితే భోజనం చేసి పడుకుంటాం మీ అందరికి తెలిసిన విషయం నేను ఈ ఎలక్షన్ లో ఎమ్మెల్యేగా నిలబడతన్నా కానీ మా పార్టీలోనే కొంతమంది అసమ్మతి గ్రూప్ గా చేరి నా మీద దుష్ప్రచారం చేస్తున్నారు నన్ను ఓడించాలి అని ఏమండే మీరందరూ నాకు అమ్మలు అక్కలు నాన్నలు బావలు తమ్ముళ్ళు ఎవరు ఎన్ని కబుర్లు చెప్పినా ఎవడి కులాన్ని వాడు పోగొట్టుకోడు నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే ఇన్నాళ్లకి మన కులానికి ఒక అవకాశం వచ్చింది మీ కులం వాడిని నేను నిలబడ్డాను మీరంతా ఒక కట్టుబాటులో ఉండి ఒక మాట మీద నిలబడి మన కులం వాళ్ళందరినీ ఓట్లేసి గెలిపిస్తే మనోడు ముఖ్యమంత్రి అవుతాడు దయచేసి మీ ఆ అవునండి నాదండి మా చెల్లిదండి మా ఆవిడదండి హోల్ ఫ్యామిలీ ఫ్యామిలీ అంత ఆయనకేనండి మంచోడు మా క్యాస్టోడ్ మీ మీ క్యాస్టోడ్ అని ఓటేస్తావా మంచోడు మంచోడో చెడ్డోడో దొంగోడో బెవర్సు బిలిపిడు మాకు ఎందుకండి అవన్నీ ఆడు మా క్యాస్టోడు మేము ఆడికే ఓటేస్తాం నన్ను ఎమ్మెల్యే గెలిపించారంటే మీరు బ్యాంకు లో తీసుకున్న రుణాలే కట్టక్కలేదు వాటర్ బిల్లు కట్టక్కలేదు బస్ ఎక్కినా రైలు ఎక్కినా ఆఖరికి విమానం ఎక్కినా టికెట్ కొనక్కర్లేదు ఏ షాపింగ్ షాపింగ్ చేసినా సరే బిల్లు కట్టక్కర్లేదు ఆల్ ఫ్రీ అనమాట ఆల్ ఫ్రీ కావాలంటే నాకు కోటేశ్వరరావుకి ఏమి ఓటేయండి నాకేమి ఓటేయండి నన్నే గెలిపించండి చప్పట్లు కొడుతున్నాను కదా ఎవరికైనా వేయాలంటే ఓటు ఉండాలి కదా కదా ఓటు ఎలక్షన్ టైం వస్తే చాలు ప్రతి ఓడి ఇంటికి రావడం తలుపులు కొట్టడం దండాలు పెట్టడం మాకే ఓటు వేయండి అని అడగడం ఆ తర్వాత మేము క్యూలో నిల్చోవడం ఓటు వేయడం ఇవన్నీ మాకు ఎందుకండి ఎలక్షన్ రోజు హ్యాపీగా సెలవిస్తారు కాబట్టి ఇంట్లో హాయిగా పడుకోవచ్చు మాకు ఓట్లేదు కాబట్టి ఎవరు మమ్మల్ని వచ్చి డిస్టర్బ్ చేయరు నమస్తే అండి నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి తప్పకుండా మనకే చేద్దాం సార్ థ్యాంక్ యూ అమ్మా మీరు కూడా మనకే చేద్దాం అండి నాకు ఒక్క అవకాశం ప్లీజ్ తప్పకుండా మనకే చేద్దాం సార్ థ్యాంక్స్ అమ్మా మీరు కూడా తప్పకుండా అండి థ్యాంక్స్ అమ్మా మా వారిని తప్పకుండా గెలిపించాలమ్మా నమస్కారం బిడ్ నమస్కారం అండి నమస్కారం నమస్కారం అమ్మా ఈ ఒక్కసారికి నాకు ఓటేశారు అనుకోండి నేను ముఖ్యమంత్రిని అయిపోతా అయ్యో తప్పకుండా మనకే చేద్దాం సార్ అమ్మ మీరు కూడా ఈ ఒక్కసారికి నాకు ఓటేసేయండి తప్పకుండా చేద్దామండి అలాగే ఆ రోజు మాటిస్తే ఖాయమైపోయినట్టే మనకే చేద్దామండి అరే నోర్మిండే పొద్దున్న లోకేశ్వరరావు వచ్చి అడిగితే మీకే ఓటేస్తాము అన్నారు మధ్యాహ్నం కోటేశ్వరరావు వచ్చి మీకే ఓటేస్తాము అన్నారు ఇప్పుడు మేము వచ్చి అయ్యా మీకే వేస్తామండి అంటారు ఇంత డైరెక్ట్ గా అబద్ధాలు ఆడేస్తారండి మీరు అంటే ఏదో మొహమాట పడి అట్లా చెప్పుంటారు లేరా మనకే అలాగే మొహమాట పడి చెప్పుంటారు చచ్చిపోతాం ఎవరికెవడో ఒకటి ఎత్తడం తెలియట్లేదు ప్రతివాడు మీకే ఒకటి ఎత్తడం మీకే ఒకటి ఎత్తడం అంటున్నారు ఇదిగా డైరెక్ట్ గా వచ్చేద్దాం ఓటికి ఎంత తీసుకుంటారో చెప్పండి మాకు అవసరం లేదు ఏ అవసరం లేనప్పుడు మీరు మాకు విషయం డైరెక్ట్ గా చెప్పండి ఓటు వేస్తావనో ఏవనో మాకు ఒక లెక్క వస్తుంది ఏదో మాటలేండి మాట్లాడండి అది సీక్రెట్ బ్యాలెట్ ఓపెన్ గా చెప్పరు రెడీ పద ఆ పద పదీ ఈ పాదయాత్రలు బెగ్గింగ్లు వేస్ట్ డాడీ యాభై వేల ఓట్లు సాలిడ్ గా కొనేద్దాం నీకు నా నియోజకవర్గంలో సర్పంచ్లు ఎంపీటీసీలు టీచర్లు జడ్బీ కుల పెద్దలు అందరూ బాగా తెలుసు మా పార్టీ వాళ్లే కాకుండా యాభై వేల ఓట్లు బయట నుంచి పడాలయ్యా పడాల్సిందే అంటే కొనాల్సిందే సార్ అది అనలే కదంటయ్యా మళ్ళీ మన మాట ఓటు ఎంత కొనిపిస్తా ఓటుకు వెయ్యి అయితే రెండో మాట లేకుండా అమ్ముడుపోతారు సార్ మందు మందేనా అన్ని అందులోనేనా మందుకి వేరే ఇచ్చుకోవాలి సార్ నోటుకు వెయ్యి చొప్పున యాభై వేల ఓట్లు ఐదు కోట్లు మందుకు డెబ్బై ఐదు లక్షలు అవిగో పెద్ద చూట్ కేసు ఓట్లకి చిన్న చూట్ కేసు మందుకి మీరు గెలిచిపోయారు సార్ ఆ చెప్పు ఓటుకి ఎంత ఇచ్చాడు ఓటుకు వెయ్యి చొప్పున యాభై వేల ఓట్లు ఐదు కోట్లు మందుకు డెబ్బై ఐదు లక్షలు వెంకటేశ్వరరావు ఓటుకు వెయ్యి రూపాయలు ఇచ్చాడు నేను పదిహేను వందలు ఇస్తా అతను మందుకి డెబ్బై ఐదు లక్షలు ఇచ్చాడు నేను కోటిన్నర ఇస్తా అంటే టోటల్ గా యాభై వేల ఓట్లకి తొమ్మిది కోట్లు

ఎదవ మూర్తిగాడు మన వాళ్ళ మోసం చేశాడు మనకి యాభై వేల ఓట్లు వేస్తాను మన దగ్గర నుంచి ఐదు కోట్ల డెబ్బై లక్షలు తీసుకున్నాడు అవును మా ఓట్లన్నీ మీకే ఇస్తావు నా కోటేశ్వర దగ్గర నుంచి కూడా డబ్బులు తీసేసుకున్నాడు ఈ మూర్తిగాడు అట్టట కుదురుద్రా నన్ను ఆ అన్నడు యాభై వేల ఓట్లకి ఐదు కోట్లు అన్నావు ఇచ్చా మందుకు సెపరేట్ అన్నావు ఇచ్చా మరి ఇంకేంట్రా నీ ప్రాబ్లం కోటేశ్వరరావు గారు ఓటికి పదిహేను వందలు మందు కోటిన్నర ఇచ్చారు సార్ అంటే ఏంట్రా ఆ యాభై వేల ఓట్లు కోటేశ్వరరావు గారికి ఇస్తున్నాం అనమాట లేదు సార్ లోకేశ్వరరావు వేస్తున్నాం మధ్యలో ఆడేంట్రా ఆయన ఓటికి రెండు వేలు మందుకు మూడు కోట్లు ఇచ్చారు సార్ ఇంకోటి వచ్చి పాతి కోట్ల నుంచి పక్కలైనా అంటాడు మనిషి అన్న తర్వాత నీతి జాతి ఉండాలరా నమ్మకంతో వేయాల్సిన ఓట్లు డబ్బులు ఇచ్చుకుంటున్నారు మీకు మాత్రం నీతి జాతి ఉందా చెప్పు చెప్పు

మీడియా వాళ్ళు వస్తున్నారు రా అసలు ఎలక్షన్ టైము కొట్టక్కర్లేదురా చెయ్యి ఎత్తితే చాలు కొట్టారు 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 కొట్టారని తొంభై సార్లు అన్ని ఛానల్స్ చూపిస్తారు రండి నన్ను ఓడించడానికి మన పార్టీ వాళ్ళు అపోజిషన్ పార్టీ వాళ్ళు ఒక్కటైపోయారు రా అప్పుడు నేను ఓడిపోవటం ఖాయం అందుకే ఎలాగైనా ఎలక్షన్ ఆపాలిరా ఆపాలంటే వాటర్స్లో కనీసం ఐదు వందల మంది సావాలి ఆ మాత్రం ప్రజల్ని త్యాగం చేస్తే తప్ప మనకి న్యాయం జరగదు ఇదిగన్నా నా మాటిను నీ పనిలో నువ్వు ఉండు నేను శంకరం మా మేము ఉంటాం సరేనా బాగుంటుందండి అన్నా చెప్పు చెప్పుడే అన్ని బస్తీలకు మందు పంపిస్తున్నాం నిజం మందు అనుకుని మన కార్యకర్తలు అందరూ తాగుతారేమో ఇది కల్తీ మందు ప్రజలు మాత్రమే తాగాలి కనీసం ఐదు వందల మంది అయినా చావాలన్నా ప్రజలు మాత్రమే అర్థమైందన్నా పైగా మరణించారు ఈ నియోజకవర్గంలో ఎన్నికల్ని నిలిపివేస్తున్నట్టు ఎలక్షన్ కమిషన్ ప్రకటించింది వెంకటేశ్వరరావుని పాలిటిక్స్ నుంచి బహిష్కరించాలి రాజకీయ సన్యాసం చేయించాలి ఇంతమంది ప్రజలు చావటానికి కారణం వెంకటేశ్వరరావు వెంకటేశ్వరరావుని వెంటనే అరెస్ట్ చేయాలి ఎలక్షన్ తర్వాత ఓటర్లకి మందు పోయిస్తారు నేను ఒక్కడేనా అన్ని పార్టీలు వాళ్ళు పోయిస్తున్నారు కాకపోతే ఓట్రా ఆఫా ఫుల్లా అంతే తేడా మరి అలాంటి ప్రూఫ్ నేను తాగించిన మందు తాగే జనం మరణించారు అంటానికి ప్రూఫ్ ఏమనుందా ఎస్ మాకు కావాల్సింది ప్రత్యక్ష సాక్ష్యం చూసిన వారు ఎవరైనా ఉంటే డైరెక్ట్ గా పోలీస్ స్టేషన్ కు వచ్చి రిపోర్ట్ ఇవ్వండి తప్పకుండా యాక్షన్ తీసుకుంటాం చెప్పండి మంత్రి వెంకటేశ్వర గారు అబ్బాయి ముందు పంచడం నేను చూశాను సార్ అతన్ని అరెస్ట్ చేయాలంటే మీరు సాక్ష్యం చెప్పాలి చెప్తాను సార్ స్టేషన్కి వచ్చి రిపోర్ట్ ఇవ్వండి ఇస్తాను సార్ మహేష్ అనేవాడు మీ అబ్బాయి సెంటర్ మీద కంప్లైంట్ ఇచ్చాడు సార్ మీదే కదా మీరు కంప్లైంట్ ఇచ్చింది అవును సార్ ఇతను తీసుకెళ్తే తెల్లబడేయండి వ్యభిచారం చేయటం మీరు కళ్ళారా చూసారా చూశానండి రిపోర్ట్ రాసేవండి ముందు దాన్ని తీసుకురండి ఆల్రెడీ తీసుకొచ్చామయ్యా ఎస్ఐ గారు ఇదే సార్ ఇదే గంటకి వెయ్యి తీసుకుంటది வேறு <laughs> <laughs> మంత్రి కొడుకు ఐదు వందల మందిని అరెస్ట్ చేశానా లేదా సెల్లో పెట్టానా లేదా అలాగే వ్యభిచారం చేస్తుందని చెప్పాడు నేను అన్నాడు కంప్లైంట్ ఇచ్చాడు ఈయన మాట విని నీ పెళ్ళాన్ని అరెస్ట్ చేశాను స్టేషన్ మంత్రి కొడుకుని ఇంట్రాగేట్ చేస్తాం నీ పెళ్ళాన్ని ఇంట్రాగేట్ చేస్తాం అప్పుడు తెలుస్తుంది దొంగెవరో దొరెవరో ఎస్ గారు మందు పంచావా లేదా నో వ్యభిచారం చేస్తున్నావా లేదా గంటకి ఎంత తీసుకుంటున్నావు నన్ను ఎంత బాగా కొడితే అమ్మాయిని బాగా కొట్టచ్చు ఇదంతా మీకు అవసరం వాళ్ళు పొలిటికల్గా ఏమైనా చేసుకుంటారు నీ జోలికి రాలేదు కదా అయ్యిందేదో అయిపోయింది మంత్రి కొడుకు మీద పొరపాటున కేసు పెట్టానని వెనక్కి తీసుకో శివాజీ కూడా విత్ డ్రా చేసుకుంటాడు లేకపోతే కాసేపట్లో కెమెరాతో టీవీ వాళ్ళు వస్తారు ఆ తర్వాత పది మంది కుర్రాళ్ళు వస్తారు నీ పెళ్ళాన్ని గంటకు వెయ్యి రూపాయలు లెక్కన బుక్ చేసుకున్నామని చెప్తాను పాలిటిక్స్లో ఏమైనా జరుగుద్ది నేను మీ ఏరియా కార్పొరేటర్ని కాబట్టి నీ మంచి కోరు వచ్చా నువ్వు నా మాట వింటానంటే సిఐ గారితో మాట్లాడతా మాట్లాడమంటావా సిఏ సిఏ గారు గారు ఎవరో కుర్రాన్ని వెనక నుంచి చూసి మంత్రిగారు అబ్బాయిని పొరపాటు పడ్డాడు కేసు వెనక్కి తీసుకుంటాడు మంత్రి కొడుకు కదండి తప్పుడు కేసు పెట్టేసరికి ఆ మాత్రం కోపం ఉంటుంది శివాజీ అతను కేసు వెనక్కి తీసుకున్నాడు చూసావుగా చూశానండి నువ్వు కూడా కేసు వెనక్కి తీసుకున్నట్టు ఫైల్ మేస్ సంతకం పెట్టావనుకో పాప మా అమ్మాయిని వదిలేస్తాను నేను పెట్టనండి ఆడు మంత్రి గారి కొడుకుని వెనక నుంచి చూశాడండి కానీ నేను దాని ముందు నుంచి చూశానండి ఆడు పొరపడ్డాడేమో గాని నేను పొరపడలేదండి నాయి డాగా కళ్ళు అండి అది పెద్ద బజార్ అండి వెయ్యి రూపాయలు ఇస్తే గంటల గంటలు చొప్పు తిరిగద్ది సారీ రెస్పెక్టర్ గారు నేను కేసు వాపస్ తీసుకోనండి కార్పొరేటర్ గారు ఇప్పుడు ఏం చేద్దాం మాస్టారు మీ ఆవిడ తిరుగుబోతు ఒప్పుకో ఒప్పుకుని సంతకం పెట్టావనుకో నేను పూచికత్తు ఉంటాను ఇటే ఇంటికి తీసుకెళ్లిపోవచ్చు పోలీస్ రికార్డుల్లో మాత్రమే ఉంటుంది నువ్వు ఒప్పుకోలేదనుకో మీ ఆవిడిని కోర్టుకు తీసుకెళ్తారు ఆ తర్వాత జైలుకు తీసుకెళ్తారు పత్రికల నిండా టీవీల నిండా మీ ఆవిడ భాగవతమే ఉంటుంది ఏం చేద్దాం వాడి పెళ్ల్ని లీగల్ గానే తిరిగిపోతూ చేశాం ఈ మాట మంత్రి గారికి చెప్పారు